పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని గుంపలగూడెం మరియు ఇందుర్తి గ్రామాల్లో 1.71 కోట్ల రూపాయల నిధులతోటి సోమవారం వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, అలాగే ప్రారంభోత్సవాలు మరియు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పట్టాలను అందజేసి ఇండ్లకు ముగ్గు పోసి ఇంటి నిర్మాణాల పనులను ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ పార్టీలు మరియు రాజకీయాలకు అతీతంగా పేదల సంక్షేమం కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. బీఆర్ఎస్ హయాంలోని ప్రజలను నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లతోటి మొదటి విడతలో 4,50,000 ఇండ్లు మంజూరు చేసిందని, రాబోయే 3 సంవత్సరాల్లో మొత్తం 20 లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యమని తెలిపారు. నిరుపేదలకు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, రాబోయే 3 సంవత్సరాల్లో మరో 3 విడతలుగా ఇండ్లు ఇస్తామని అన్నారు. కక్ష సాధింపు చర్యలకు తమ ప్రభుత్వం దూరంగా ఉంటుందన్నారు. రైతన్నలకు 21,000 కోట్ల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పేదలకు రేషన్ ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, సన్నవడ్లకు ప్రభుత్వం 500 బోనస్ అందిస్తుందని, గతం కంటే కూడా ఎక్కువగా పెట్టుబడి సహాయం రైతు భరోసా క్రింద 12,000 ఎకరానికి అందిస్తున్నామని చెప్పి తెలిపారు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి 10 లక్షలకు పెంపు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కు గ్యాస్ సిలిండరు, సన్న రకం బియ్యం సరఫరా వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు.
ఆనాడు ఈ ప్రాంతంలో రోడ్డు లేదు. ఈ ప్రాంతాన్ని మడికట్టు వేసినట్టు చేసి ఆనాడు ఈ ప్రాంతాన్ని పొలాలలో మడికట్టు నడిచిపోతే ఎట్లుంటుందో ఆ రకంగా చేసాడు. ఆనాడు గర్భిణీ స్త్రీ ఉంటే ఇవాళ రాత్రి నొప్పులు వచ్చి జమ్మికుంట పోదామంటే కూడా పోలేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుండి ఇవాళ నూనె పోసి ఎత్తుకునే విధంగా ఇవాళ తయారు చేసాం ఈ ప్రాంతాన్ని అంతా. ఇవాళ ఖచ్చితంగా ఇంకా నాకు 3.5 సంవత్సరాల టైం ఉంది. మా గూడెం సోదరులకు కానీ మా గూడెం సోదరి మనకు కానీ నేను మీకు 100% హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే ఈ డబల్ రోడ్ నుండి ఇందూర్తి డబల్ రోడ్ నుండి ఇవాళ గూడెం వరకు డబల్ రోడ్ చేయించే బాధ్యత మీ విద్యాన్ని అని చెప్పి చెప్తా ఉన్నా. 100% చేస్తా, 100% చేస్తా. అదేవిధంగా ఇంకొకటి కూడా అడిగారు, ఏదైతే మా వీరన్న కానీ, మా ఇందూరుతున్నటువంటి మా ఆనంద్ కానీ, మా భాస్కర్ రెడ్డి కానీ, మా బండారి రవి కానీ, అన్న మాకు రైతులు బాగున్నారు, ఆ రోడ్డు కంపల్సరీ చేయించాలని చెప్పి అడిగిండు. 100% దాన్ని కూడా.